సిటీ న్యూస్కి స్వాగతం.
స్లోగన్స్ ఇవ్వండి. ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
ఓటింగ్ మరి ఉండే విధంగా తన మమ్మల్ని అందరినీ మమే
పార్లమెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు, మేడం గారు మాట్లాడతారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడిలకు ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
వరంగల్ బస్ స్టాండ్ లో మనం స్వీప్ యాక్టివిటీ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ లో వరంగల్ డిపో మేనేజర్ గారు, డిఎంహెచ్ఓ గారు, స్వీప్ నోడల్ ఆఫీసర్ భాగ్యలక్ష్మి గారు, మెప్మా సైడ్ నుంచి ఆ, రమేష్ గారు, ఇంకా చాలా మంది ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. అండ్ చాలా రోజుల నుంచి, ఆల్మోస్ట్ రెండు నెలల నుంచి మనం చాలా స్వీప్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మనకి పోల్ డేకి చాలా దగ్గరలో ఉన్నాము. ఇంకొక మూడు రోజులే ఉంది. మే పదమూడో తారీఖు ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి ఓటేయాలి అని కోరుతున్నాము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీ ఇంట్లో వాళ్ళకి ప్లస్ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా మే పదమూడో తారీఖు వచ్చి ఓటేయాలి అనేది కోరుతున్నాము. అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.